ములుగులో పలు అభివృద్ధి పనులకు పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క శంకుస్థాపన చేశారు. జిల్లాలో అభివృద్ధి పనులతో పాటు మౌలిక సదుపాయాల కల్పన దిశగా మంత్రి దూసుకెళ్తున్నారు. ఎన్నడూ లేని విధంగా ములుగును మరింత అభివృద్ధి దిశగా తీసుకెళ్తామన్న మంత్రి సీతక్కతో మా కరెస్పాండెంట్ రా Chandrasekhar face to face.
వైపు అడుగులు వేస్తానికి సీతక్క ములుగు జిల్లాలో పర్యటిస్తున్నారు. మనతో ఉన్నారు సీతక్క. అక్క సీతక్క నమస్కారం. అక్క అక్క ములుగు జిల్లాని మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మీరు మంత్రి అయిన తర్వాత ములుగు జిల్లా శరవేగంగా అభివృద్ధిలో దూసుకు వెళ్తుంది. ఎలాంటి ప్రణాళికలతో మీరు వెళ్తున్నారు?
ములుగును విద్యాపరంగా కానీ, వైద్యపరంగా, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషను, మరి ఇంకా మరి టూరిజం పరంగా ఈ నాలుగైదు అంశాలను పెట్టుకొని మేము పనిచేస్తా ఉన్నాం. ప్రతి గ్రామానికి కనెక్టివిటీ ఇవ్వాలి, రోడ్డు రవాణా సౌకర్యం పెంచాలి, మరి అదేవిధంగా ప్రజలందరికీ అందుబాటులో వైద్యాన్ని అందించాలి. మరి పదేళ్ల క్రితం శాంక్షన్ అయినటువంటి ట్రైబల్ యూనివర్సిటీ కూడా మరి ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు క్లాసెస్ స్టార్ట్ చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ల్యాండ్ ఇచ్చి కూడా బౌండరీస్ ఏర్పాటు చేసుకొని మరి అక్కడ కూడా పనులు స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మెడికల్ కాలేజీ కూడా అనేక ఆంక్షలు, అనేక ఇబ్బందుల మధ్య ఈ మధ్య కాలంలో మరి మనం శాంక్షన్ చేసుకొని సంపూర్ణంగా మరి కౌన్సిలింగ్ ద్వారా క్లాసెస్ కూడా స్టా అంటే మెడికల్ కాలేజీ కూడా స్టార్ట్ చేసుకోబోతున్నాము. అదే కాకుండా టూరిజం కూడా మరి ఈ మధ్య కాలంలో గవర్నర్ గారు కానీ, అదేవిధంగా టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు రావడం జరిగింది. మేము కూడా ఈ ప్రాంత బిడ్డలుగా ఇటు రామప్ప కానీ, లక్నవరం కానీ, సమ్మక్క సారలమ్మ కానీ, బొగతా వాటర్ ఫాల్స్ కానీ, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కానీ, అటు పోతే మనకు గోదావరి పరివాహక ప్రాంతం కానీ, ఇవన్నీ అడవులు కానీ చాలా చక్కని ప్రదేశం కాబట్టి ఈ ప్రాంతంలో టూరిస్టులను పెద్ద ఎత్తున ఆకర్షించే విధంగా మరి టూరిజం పాలసీని శరవేగంగా ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉన్నాము.
అక్క, గతంలో అనేక గ్రామాలు బస్ సౌకర్యాలు లేవు. అలాంటి గ్రామాలకు కూడా మీరు బస్ సౌకర్యం కల్పించడం జరిగింది. ఇంకా ఉన్న గ్రామాలకు కూడా బస్ సౌకర్యాల కోసం మీరు ఇక్కడ బస్ డిపోని కూడా శాంక్షన్ చేశారు. ఎలా ఉంది మీరు మౌలిక వసతుల విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు?
ఖచ్చితంగా ప్రజలకు ఇది మారుమూల ప్రాంతం కాబట్టి ట్రైబల్ ప్రాంతం, ఎక్కువ అటవీ గ్రామాలు ఉన్నాయి. ఖచ్చితంగా బస్ సౌకర్యాలను పెంచాలని మనం కొన్ని కొన్ని ఊర్లలో ఈ మధ్యకాలంలో శాంక్షన్ చేసినాం. కానీ మీరు చూస్తే బస్సు ప్రయాణం మీద ప పనిగట్టుకొని విష ప్రసార విష ప్రచారం బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. బస్సులలో ఏదైనా గలట అయిందనో, లేకుంటే ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్టుకున్నారనో, ఏదో రకరకాలుగా ఎంత ఎంత గలీజ్గా కూడా గతంలో ఒక మాజీ మంత్రి మాట్లాడినటువంటి వ్యక్తి రికార్డ్ డ్యాన్సులు చేసుకోండి, ఈ డ్యాన్సులు చేసుకోండి అంటే ఉచిత అంటే బస్సులలో ఎక్కేది ఎవరు? పేదలు. పేదలు పేదలలో కూడా వాళ్ళ పాపము మరి చాలా దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు బస్సు ఫ్రీ పెడితే కూడా తట్టుకోలేక ప్రత్యేకంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పెట్టించి బస్సు ప్రయాణంలో మీరు ఎక్కుతున్నారా, దాని ద్వారా ఏమవుతుంది, మేము ఎక్కుతలేము ఎక్కుతలేమని కొంతమంది ఉంటారు. ఎక్కుతలేమో ఎక్కకండి, కానీ ఎక్కేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ కోసం ఇది ఈ సౌకర్యం. ఇప్పుడు అర్జెంటుగా ఒక ప్రాణాపాయ స్థితి ఉంటుంది, ఇంట్లో చిల్లి గవ్వ ఉండదు, పాపం అక్కడికి హాస్పిటల్ పోవాలి, లేదా ఎక్కడైనా బయట పోయినటువంటి వ్యక్తి ఏదైనా దురదృష్టవశాత్తు యాక్సిడెంట్లో చనిపోయి ఉంటాడు, మరి వెంటనే బస్సు ఎక్కి పోవాలి దూరం. అట్లాంటి వాళ్ళకైతే చేతిలో వెంటనే మరి వంద రెండు వందలు ఉండాలంటే కష్టమే కదా. కానీ అట్లాంటి ప్రయాణాలను కూడా ఎంతోమంది ప్రయాణికులను చేరవేర్చేటువంటి మార్గం మన ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు, పేదింటి బిడ్డలకు. మేము పెట్టింది పేదింటి వాళ్ళ కోసం. కానీ ఈ బస్సు ప్రయాణం మీద ఎన్ని వీడియోలు, ఎన్ని కక్కుర్తి, ఎంత దుర్మార్గమైనటువంటి దుష్ప్రచారం. ఎక్కడ ఏ చిన్న జరిగినా చూసినావా sitakka నువ్వు బస్సు ప్రయాణం ఉచితంగా అంటే కదా, ఇగో వీళ్ళు ఆడోళ్ళు ఆడోళ్ళు అనుకుంటారు చూసినావా అంటే ఆడోళ్ళ మీద ఎంత కసితోటి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు అవతలి వాళ్ళు.
అక్క, మనము ఎటు నాగారం అటు గోదావరి బెల్ట్ మొత్తం చూసుకుంటే లక్షల ఎకరాల్లో మిర్చి సాగు చేస్తారు అక్క. కానీ ఇక్కడ మార్కెట్ యార్డును ప్లస్ కోల్డ్ స్టోరేజ్ లాంటి సౌకర్యం లేక చాలామంది అవుతున్నారు. ఆ విధిగా ఏమన్నా అడుగులు వేసి?
తప్పకుండా అది మా దృష్టిలో ఉంది. గతంలో కూడా మనము అక్కడ ఒక ఇండస్ట్రీస్ లాంటిది కూడా పెట్టాలని మరి మన నాబార్డు వాళ్ళు కొంత మిర్చి దాని మీద కొంత మహిళలకు ఉపాధి కల్పించారు. కానీ ఇప్పుడు రైతులకు నేరుగా మార్కెటింగ్ సౌకర్యం కానీ లేదా స్టోరేజ్ చేసుకోవడానికి కానీ అది మేము ఆలోచనలో ఉన్నాం. మా సంబంధిత మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తొందరలోనే దానికి అక్కడ ఆ ప్రాంతంలో గోదావరి ప్రాంతంలో ఏటూరునాగారం సెంటర్గా కానీ మంగపేట సెంటర్గా కానీ ఆ లొకేషన్లో ఒక ఇండస్ట్రీకి సంబంధించింది కానీ లేదా గోదాంకు సంబంధించి మార్కెట్ యార్డుకు సంబంధించి చేస్తాం. మార్కెట్ కూడా మార్కెట్ కమిటీ కూడా అటు వేరే చేస్తున్నాం.
సామాన్య ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సేవలపైన ఇటు బీఆర్ఎస్ పార్టీ విమర్శించడం చాలా బాధాకరం అని చెప్పేసి మంత్రి sitakka అంటున్నారు. కెమెరామెన్ రాజుతో చంద్రశేఖర్, Swatantra TV, Warangal.